Hello hi friends, welcome back to our channel. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈరోజు నేను చూపించబోయే మంచి రెసిపీ ఏంటంటే మీకోసం నెత్తళ్ళు టమాటా అండి. ఈ నెత్తళ్ళు టమాటాని నీసు వాసన లేకుండా, వాటర్ యాడ్ చేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం అనేసి నేను ఒక వంద గ్రాముల నెత్తళ్ళు తీసుకున్నానండి. ఈ నెత్తళ్ళని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఈ నెత్తళ్ళని అందులో వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా దీనిలోని ఉన్న తేమ అంతా పోయి ఇక్కడ ఉన్న చేపలు డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల దీనికి ఏమైనా ఎక్స్ట్రా ఈకలు, తోకలు ఇలాంటివి ఉంటే ఇసుక రాలిపోయి అందులో పడిపోతాయండి. ఇలా డ్రై అయిన ఎండి చేపలని ఇప్పుడు మనం తోకలు, తలలు, దాని లోపల ఉన్న వేస్టేజ్ని తీసుకు తీసేయాలి. ఇలా చాలామంది వీటికి ఉన్న తోకలని, తలల్ని, లోపల ఉన్న వేస్టేజ్ తీసేసుకోకుండా వండుకుంటారండి. అలా వండుకోకూడదు. దాని లోపల చెత్త కల్ ఉంటుంది. మనం పచ్చి చేపలు డ్రెస్సింగ్ చేయించినప్పుడు దాని పొట్టని నీట్గా క్లీన్ చేసుకుంటాం కదండి. వీటిని అలా చేయకుండానే ఎండబెడతారు కాబట్టి దీని లోపల అలానే ఉండిపోతుంది. ఖచ్చితంగా దానికి ఉన్న తోకలని, తలల్ని, దాని లోపల ఉన్న వేస్టేజ్ని తీసివేయాలి. ఇలా తీసివేయకపోతే మన కూర స్మెల్ వస్తే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన చేపల కంటే వేస్టేజే ఎక్కువ పోయింది చూడండి. సగం వేస్టేజ్ పోతే సగమే చేపలు మన వరకు వచ్చాయి. ఇలా ఇలా వచ్చిన చేపలని ఇప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ చేపలని అందులో వేసి లైట్గా తడుముకుంటూ కడుక్కోవాలి. బాగా గట్టిగా పిసికి కడవద్దండి, చేపలు విరిగిపోతాయి. ఒక రెండు నిమిషాలు ఇలా నానబెట్టిన ఎండి చేపలని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు మన కర్రీ కోసం ఒక పావు కేజీ టమాటాలు, ఒక ఆనియన్, త్రీ పచ్చిమిర్చి ఇలా తీసుకొని వీటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరుక్కోవడం వల్ల మన టమాటాలు తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఈ టమాటాలని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఈ కర్రీలోకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే కూరలోకి ఆయిల్ పైకి వస్తేనే కూర చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం అనేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఆనియన్స్ కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి ఒక్క హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు దీనిలోని పచ్చివాసన పోయేంత వరకు కలిపి వదిలేయండి. ఇప్పుడు ఇలా మన ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్న చేపలని ఇందులో వేసుకొని లైట్గా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మన చేపలు గట్టి పడతాయండి, కూరలో వేసినా విరిగిపోకుండా ఉంటాయి. ఇలా నూనెలో ఫ్రై చేయడం వల్ల చేపలకి స్మెల్ కూడా రాదు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకొని ఒక రెండు సార్లు అటు ఇటు కలిపి మూత పెట్టి వదిలేయండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఇప్పుడు మన టమాటాలు ఇలా ఉడకడం స్టార్ట్ అవుతాయండి. దీంట్లోంచి కొంచెం కొంచెంగా వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. ఒక రెండు సార్లు కలిపి వదిలేశాక మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత తీస్తే ఇలా టమాటాలలోని ఉన్న జ్యూస్ అంతా బయటికి వస్తుంది. ఇలా జ్యూస్ బయటికి వచ్చాక ఒక త్రీ టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒక్క రెండు సార్లు అటు ఇటు కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా ఉంచండి. ఇప్పుడు అలా ఉంచిన మన నెత్తళ్ళ కర్రీని ఒక మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి స్టవ్ స్విమ్లో పెట్టి ఒక్క టూ మినిట్స్ అలా దీనిలోని ఉన్న ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికియండి. ఇలా ఈ టమాటాలలోంచి ఇలా ఆయిల్ పైకి రావాలండి. ఇలా పైకి రా వస్తేనే మన కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా పైకి వచ్చిన కర్రీలోకి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలిపి స్టవ్ కట్టేయండి. అంతే.